అరే సూపర్ రా. చెప్పు, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇందులో నువ్వు వద్దులేరా, ఇప్పటికే చాలా రిస్క్లో ఉన్నాను. మళ్ళీ నీ ప్రాణం మీద కూడా రావడం నాకు ఇష్టం లేదు.
ప్లాన్ ఏంటో చెప్పు అంతే. చెప్పరా.
రేపు ఎఫ్ఎం స్టేషన్లో వైదేహి కంటే సుపీరియర్ ఆఫీసర్ని తీసుకొద్దాం రా. వద్దు వద్దు, కరెక్ట్ కాదు. డైరెక్ట్ మెజిస్ట్రేషన్ వినిపిద్దాం రా, అలా అయితే ఖచ్చితంగా న్యాయం చేస్తారు.
రే సూపర్ రా, ఈ దెబ్బతో వైదేహి ఫినిష్
కదా. వినిపిద్దాం.
మనకు తెలిసిన మెజిస్ట్రేట్లు ఎవరున్నారా అని ఆలోచిస్తున్నాను.